పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మే 8వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 26 వచనం నుండి 40వ వచనం వరకు, యోహాను సువార్త 6వ అధ్యాయం 44వ వచనం నుండి 51వ వచనం వరకు ఈనాటి సువార్త పఠనాన్ని భక్తితో చదువుకొని ధ్యానించుదాం. నన్ను పంపిన తండ్రి ఆకర్షించిననే తప్ప ఎవడును నా యొద్దకు రాలేడు. నేను వానిని అంతిమ దినమున లేపుదును. వారందరూ దేవునిచే బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములో రాయబడినది. కనుక తండ్రి నుండి విని నేర్చుకొనిన ప్రతి వాడు నా యొద్దకు వచ్చును. అయితే ఎవడైనను తండ్రిని చూచినని భావము కాదు. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు మాత్రమే తండ్రిని చూచియున్నాడు. నన్ను విశ్వసించువాడు నిత్య జీవం పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. జీవాహారమును నేనే. మీ పితరులు ఎడారిలో మన్నాను భుజించి మరణించిరి. పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. దీన్ని భుజించువాడు మరణింపడు. పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించినచో వాడు నిరంతరం జీవించును. ఈ లోకమున జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాడు ఈ యొక్క వాక్యం సారాంశం, నేను ఇచ్చు ఆహారము నా శరీరమే. నన్ను పంపిన తండ్రి ఆకర్షించనని తప్ప ఎవడును నా యొద్దకు రాలేడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 44వ వచనం. దేవునిలో జీవించటం దైవానుగ్రహమే. మన పిలుపు దేవుని కృపయే. హృదయ పరివర్తన దేవుని దయతో కూడిన పని. ప్రప్రథమంగా పరివర్తనం దేవుని కృప వరచర్య. పాపి యొక్క అంతర్గత జీవితాన్ని దేవుడు ఆకర్షిస్తాడు. దేవుడే మన కోసం ఎల్లప్పుడూ వెతుకుతూ ఉంటాడు. గాఢమైన ప్రేమానురాగములతో నేను వారిని నా చెంతకు రాబట్టుకొంటిని. హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం. అయితే దేవునికి మన సహకారం అవసరం. తండ్రి పిలిచినప్పుడు మనం క్రీస్తు వద్దకు వెళ్ళాలా వద్దా అనే నిర్ణయం ఎవరికి వారే చేయాల్సి ఉంటుంది. ఇజ్రాయేలు ప్రజలు దేవుని కొరకు నిర్ణయం చేయలేకపోయారు. వారు నా యొద్దకు వచ్చుటకు అంగీకరింపరైరి, కావున వారు ఐగుప్తునకు వెళ్ళిపోవలెను. హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం. మనం విశ్వాసం కలిగి జీవించాలని కూడా ఈ వాక్యం తెలియజేస్తూ ఉంది. క్రీస్తును, శ్రీ సభను విశ్వసించాలి. క్రీస్తును విశ్వసించడం కూడా దేవుని కృపయే అని మనం తెలుసుకుందాం. అలాగే ఈ వాక్యం మనం పవిత్రంగా జీవించాలని పిలుపునిస్తుంది. మనకున్నదంతా దేవుని నుండియే వచ్చినది కనుక మనం పవిత్రంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుడే పవిత్రతకు మూలం. మనం దేవుని రూపంలో పోలికలో చేయబడ్డాం. దేవుని యందు భయభక్తులు, వినయ విధేయతలు కలిగి జీవించాలి. ఈ లోకం జీవించుటకు నేను ఇచ్చు ఆహారం నా శరీరమే. ఈ ఆహారముని ఎవడేని భుజించినచో వాడు నిరంతరం జీవించును. యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనం. యేసు నిజమైన ఆహారం, నిజమైన పానం. రొట్టె విరచినప్పుడు శిష్యులు ఆయనను గుర్తించారు. మనం దివ్య సప్రసాదంలో యేసును గుర్తించాలి, ఆయనను ఆరాధించాలి. ఆయన మన విశ్వాసాన్ని పదిలపరచును. దివ్య సప్రసాదం మన ఆధ్యాత్మిక పోషణ, శాశ్వత జీవితమును వసగును. యేసుక్రీస్తులో ఐక్యమగునట్లు చేయును. ప్రతిరోజు కొనియాడు దివ్య బలి పూజ ద్వారా మనం నిత్య జీవంలోనికి నడిపింపబడాలని ప్రార్థన చేయాలి. నన్ను పంపిన తండ్రి అతనిని ఆకర్షించననే తప్ప ఎవడు నా యొద్దకు రాలేడు. ఇది నగ్న సత్యం. అనేకులు ఈ సత్యాన్ని సరిగ్గా గ్రహించలేరు, అర్థం చేసుకోలేరు. మనల్ని ఆకర్షించిన వ్యక్తి మన కొరకు మనల్ని పోలి ఈ లోకానికి వచ్చారు. కానీ మన వలె పాపంలో పడిపోలేదు. ఈ ఒక్క సత్యం అనేకులను ఆయన వైపుకు ఆకర్షిస్తుంది. దేవుడు మనల్ని ఎందుకు ఆకర్షిస్తున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం చాలా సులభం. కారణం ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం ఆయనతో కలిసి జీవించాలని, ఆయన మన సహవాసంలో నిత్య జీవితాన్ని అనుభవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. మానవులమైన మనం నిత్య జీవం పొందటం కోసం దేవునిచే సృష్టించబడ్డాం. మన జీవితం ఈ భూమికి పరిమితం కాదు. ఆయనచే ఆకర్షింపబడిన మనం ఆయనలో ఐక్యమవ్వాలి. దేవుని సన్నిధిలో మనల్ని మనం కడుక్కొనాలి, కనుక్కొనాలి, నిజమైన ఆనందాన్ని అనుభవించాలి. అంటే జీవపు రొట్టెలో సజీవుడైన యేసుని కనుగొని గుర్తించగలగాలి. కాబట్టి ఈ దినం మనల్ని మనం దేవునికి సన్నిహితం చేసుకుందాం. తద్వారా ఆయన సాన్నిధ్యాన్ని పొందిన నేపథ్యంలో మన ఆధ్యాత్మిక దాహాన్ని తీర్చుకుందాం. దయగల దేవుడు ఆయన యొక్క శరీర రక్తాల ద్వారా మనల్ని ఎంతగానో పోషిస్తున్నారనుటలో సందేహము లేదు. ఎవరైతే మంచి పాప సంకీర్తనం చేసి దివ్య సప్రసాదాన్ని హృదయం నందు ఆహ్వానిస్తూ, దేవుణ్ణి ఆహ్వానిస్తూ స్వీకరిస్తారో వారి యొక్క జీవితాలు ఫలింపబడుతూ ఉన్నాయి. మరి ఈ రోజుల్లో మనం ఎక్కువగా నేనే జీవాహారమును అని ప్రభు పలికిన మాటను ధ్యానిస్తూ ఉన్నాం. ఎప్పుడు అది జీవాహారం అవుతూ ఉంది? దివ్య సప్రసాదం మనలోకి ఎప్పుడు జీవాహారంగా వేంచేసి వస్తూ ఉంది అంటే ప్రభువుని నమ్మకంతో విశ్వాసంతో స్వీకరించి హృదయం నందు ఆయన యొక్క శరీర రక్తాలను మనం భుజించాం. ఆయన మన కోసం సిలువ మోసి ఆయన యొక్క శరీర రక్తాలను మనకు దివ్య సప్రసాదం ద్వారా పంచుతూ ఉన్నారు, మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు, మన కోసం వెతుకుతూ ఉన్నారనే విషయాన్ని ధ్యానించాలి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దయగలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, ఎల్లప్పుడూ దివ్య సప్రసాదంతో మమ్ము పోషించమని వేడుకుంటూ ఉన్నాం.